Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజుల నుంచి రాజకీయ పరిస్థితులు ఎవరూ ఊహించని విధంగా మలుపు తిరుగుతున్నాయి. ప్రత్యేకంగా అధికార పార్టీ గ్రాఫ్ రోజురోజుకి పడిపోతుందంటున్నాయి రాజకీయ వర్గాలు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీని తర్వాత chandrababu naidu వశం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. chandrababu naidu చేతిలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి గతంలో వెళ్ళిపోయారు. ఇక ntr కుమారుడు నందమూరి బాలకృష్ణ హిందూపూర్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఇక మరొక కుమారుడు నందమూరి హరికృష్ణ పార్టీకి దూరంగా ఉన్నారు. గతంలోలాగా హరికృష్ణ tdp లో చురుగ్గా పాల్గొనేలా చేయాలని అధినేత chandrababu naidu యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే ఆయనకు టీటీడీ చైర్మన్ పదవిని కట్టబెట్టాలని కూడా చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇటు ప్రతిపక్ష పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా హరికృష్ణను వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకురావాలని ప్రయత్నాలు ముమ్మరం చేశారని తెలుస్తుంది. ఇక మీరు వైఎస్ఆర్ పార్టీలోకి వస్తే డిప్యూటీ సీఎం మీరే అనే ఆఫర్ కూడా ఇచ్చారని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. కానీ దీనిపై హరికృష్ణ గారు ఏ విధంగానూ స్పందించడం లేదు. మరి త్వరలో హరికృష్ణ గారు తన తండ్రి స్థాపించిన tdp లో కొనసాగుతారా లేదా వైఎస్ఆర్ పార్టీలోకి చేరతారా అనేది వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.